అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఈ రోజైతే నేను కొంచెం డిఫరెంట్గా చికెన్ పచ్చడి అయితే చేయబోతున్నాను. చికెన్ తొక్కు పచ్చడి. ఇంకా పూర్తి వీడియో అయితే చూసేయండి ఎలా చేయాలో. ఇక్కడ వచ్చేసి హాఫ్ కిలో వరకు చికెన్ అయితే తీసుకున్నాను. ఇంకా చికెన్ అయితే నీట్గా అయితే కడిగేసాను. ఇప్పుడు చికెన్లో అయితే ఉప్పు పసుపు అయితే వేసి ఉడికించుకోవాలి. నేనైతే వాటర్ అయితే ఏమి యాడ్ చేయట్లేదు ఇందులో, ఎందుకంటే మనకు చికెన్లో ఎలాగో వాటర్ ఉండేది కాబట్టి ఇంకా ఆ వాటర్తోనే మన చికెన్ అనేది ఉడికిపోయిద్ది. ఇంకా చూడండి, నేను ఉప్పు పసుపు వేసి కలిపేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా మూత పెట్టేసి ఇది మన ఇందులో వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మన చికెన్ అనేది ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడైతే చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. ఈ లోపు అయితే నేను మసాలాలు అయితే ఫ్రై అయితే చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి రెండు స్పూన్ల వరకు ధనియాలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా కొన్ని మెంతులు, రెండు బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, కొన్ని లవంగాలు, అలాగే చెక్క అయితే తీసుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా స్టవ్ వెలిగించి బాండ్లీ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ధనియాలు అయితే వేసాను. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే జీలకర్ర అలాగే మెంతులు అయితే వేసేసాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇంకా లవంగా, చెక్క, ఇలాచి అలాగే బిర్యానీ ఆకు అన్నీ వేసేసి మనకు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టాలన్నమాట. మసాలా పొడిలాగా తయారు చేసుకోవాలి. చూడండి, ఇవైతే ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. ఇంకా చికెన్ అయితే చూద్దాం ఒకసారి. చూడండి, మన చికెన్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇంకా చిన్న పీసెస్ కాబట్టి కొంచెం త్వరగా ఉడికిందనమాట. ఇంకా వాటర్ కూడా చూడండి, మనమైతే ఏమి యాడ్ చేయలేదు కదా, అయినా ఎన్ని వాటర్ ఉన్నాయో. నేనైతే కొంచెం హై ఫ్లేమ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఎలాగో చికెన్ ఉడికిపోయింది కదా అని చెప్పేసి ఇంకా వాటర్ అన్నీ డ్రై అయ్యేలాగా ఇంకా హై ఫ్లేమ్ అయితే పెట్టేశాను. ఇంకా మనకు చూడండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ చికెన్ అయితే మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం చల్లారాలి. ఈ లోపు అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఇంకా ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ అయితే మిక్సీ అయితే పట్టేశాను. చూడండి, ఇంకా మిక్సీ పట్టి పక్కన అయితే పెట్టేశాను. ఇంకా చికెన్ అనేది చల్లారిపోయింది. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే చేస్తూ ఉన్నాను. నేను చికెన్ పచ్చడి అనగానే మా వారైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశారనమాట. కట్ చేసి తీసుకొచ్చారనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు చేసినా కొంచెం పెద్ద ముక్కలుగానే చేస్తాను. ఇంకా ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, స్టవ్ వెలిగించి బాండ్లు అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ అయితే వేసాను. నేనైతే పచ్చడికి సరిపడా ఆయిల్ అయితే ఒకేసారి వేసేసాను. ఇంకా ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ అనేవి వేస్తున్నాను. ఇవైతే కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉండగా మనం తీసి పక్కన పెట్టుకో పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకు కొంచెం పెద్ద ముక్కలు అయితే మనం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న పైన కొంచెం క్రిస్పీగా ఉన్న లోపల కొంచెం మెత్తగా ఉండిద్ది. ఇవి చిన్న పీసెస్ కాబట్టి కొంచెం త్వరగానే తీసేయాలి, లేదంటే ఇంకా ముక్క అనేది గట్టిగా ఉండిద్ది అనమాట. ఇంకా చూడండి, నేను అంతా ఫ్రై చేసి తీసేసాను. ఇంకా తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఈ ఆయిల్లోనే రెండు స్పూన్ల వరకు మనకు పచ్చి వాసన పోయే వరకు ఇంకా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో చికెన్ అనేది వేసేస్తాను.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు చికెన్ అనేది కొంచెం సేపు ఇలా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అదైతే వేసేస్తున్నాను. ఇది కూడా వేసేసి కొంచెం సేపు కలిపేసి ఆ తర్వాత ఇందులో కారం అయితే వేస్తాను. నేను వచ్చేసి ఒక టీ గ్లాస్ వరకు కారం అయితే తీసుకున్నాను. ఇంకా ఇదైతే మా పాప కోసం అనమాట. ఇంకా తనకు మదర్సాకి ఇచ్చి పంపిద్దామని, తనకు అక్కడ ఏమన్నా కర్రీస్ నచ్చకపోతే పచ్చడి వేసుకొని తినిద్ది, తన కోసం అని చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కారం వేసాను. ఇంకా కొద్దిగా ఉప్పు అయితే వేస్తాను, ఎందుకంటే మనం అంతకుముందు కొంచెం చికెన్ ఉడికించేటప్పుడు వేసాను అనమాట, ఇంకా తర్వాత వేయలేదు. ఇంకా కొంచెం ఉప్పు కూడా వేసేసి ఒకసారి కలిపేసి పక్కనైతే పెట్టేస్తున్నాను స్టవ్ ఆపి. ఇది పూర్తిగా చల్లారాలి. నేనైతే ఒకసారి మసాలా అయితే టేస్ట్ చూసాను అనమాట. కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఇంకా ఉప్పు అయితే వేసేసాను. ఒకసారి కలిపి పక్కన పెట్టేశాను. ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇందులో నిమ్మరసం అయితే వేసుకోవాలి మనం. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ తీసుకొని ఇంకా రసం అంతా వేసేసాను. ఇంక ఈ విధంగా అయితే కలిపేసాను అనమాట. చికెన్ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చికెన్ పచ్చడి అంతా ఒక బాక్స్లో అయితే తీసేసి మిగతా దాంట్లో అయితే ఇలా రైస్ అయితే కలిపి మా పిల్లలకైతే పెడుతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఇంకా మనం చికెన్ పెద్ద పీసెస్గా చేసుకుంటే ఇంకా మనం కొంచెం కొంచెంగా తినాలన్నమాట. ఇవి చిన్న పీసెస్ కాబట్టి ప్రతి ముద్దలో మన చికెన్ అనేది వచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.